ప్రభువునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కార్యక్రమంలో యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం ధ్యానిస్తూ వచ్చాం. యోసేపు తన జీవితంలో ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళాడు, ఆయన ఉన్నతంగా విచారణకర్తగా ఆయన ఉన్నప్పటికీ తన పరిస్థితుల్లో శోధకుడు వచ్చి శోధించినప్పుడు ఆ శోధనలో పడిపోకుండా పారిపోయాడు అనేటువంటి విషయాలను మనం చూస్తూ వచ్చాం. మిగతా విషయాలను ఈ దిన కార్యక్రమంలో మనం చూడబోతున్నాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన దేవా, సర్వాధికారి, నీకే స్తోత్రము నాయన. తండ్రి, నీవు మాతో మాట్లాడే దేవుడు తండ్రి నాయన, నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచి నాయన నీ కొరకు సజీవ సాక్షులంగా మేము ఉండగలిగేటట్లుగా మమ్మల్ని నిలవబెట్టుకున్న దేవుడు నాయన, నీకే స్తోత్రము నాయన. యోసేపు జీవితాన్ని మేము ధ్యానిస్తూ ఉంటుండగా యోసేపు యొక్క జీవితం ద్వారా అనేకులు తమ జీవితాలను మార్చుకొని యోసేపు జీవితాన్ని ఒక మాదిరిగా పెట్టుకొని జయ జీవితాన్ని జీవించగలగటానికి కృప చూపండి నాయన. నాయన, నీ మాటల చేత వింటున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నీకు బాహటంగా తెలుసు నాయన. ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితికి తగినట్లుగా మాట్లాడే దేవుడు నీవు గనుక నీ చేతులకే మమ్మల్ని అప్పజెప్పుకుంటూ నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, గత కార్యక్రమంలో యోసేపు పాపము నుండి దూరంగా పారిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఒక వ్యక్తి పారిపోయాడో సాధారణంగా వచ్చేటువంటి సమస్య ఏంటంటే తప్పు చేసి ఉంటాడు గనుకనే పారిపోయాడు అని అంటూ ఉంటారు. అయినా కూడా యోసేపు పారిపోవడానికి గల కారణం ఏంటంటే తప్పించుకొని పారిపోలేదు, కానీ ఆ పాపము నుండి లేకుంటే ఆ శోధన నుండి జయం పొందుకోవటానికి అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గనుక ఈరోజు మనం చూసేటువంటి విషయం ఏమిటనంటే, ఆయన పారిపోయినప్పుడు తిరిగి ఆయనను పట్టుకొని చెరసాలలో వేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆది కాండము 39వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూసినట్లయితే, అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను, అతడక్కడ చెరసాలలో ఉండెను అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డలు ఎక్కడున్నప్పటికీ వారికి తోడుగా ఉంటాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోసేపుకు తోడై ఉన్నటువంటి దేవుడు చెరసాలలోనికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఆయన తోడై ఉన్నాడు. కాకపోతే ఆయన దోషిగా అక్కడికి పంపించారే కానీ మన హృదయాంతరంగాల్ని ఎరిగినటువంటి ఆ ప్రభు యోసేపును గురించి బాహాటంగా ఎరిగినవాడు గనుక యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండం 39:21 మనం చూసినట్లయితే, అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. మొట్టమొదటగా బానిసగా అమ్మబడ్డప్పుడు పోతీఫర్ వద్ద ఆయన కటాక్షం కలిగేటట్లుగా దేవుడు తనకు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం గమనించగలుగుతాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఏ రీతిగా యోసేపు మీద పోతీఫర్కు కటాక్షం కలిగిందో అదే రీతిగా ఇక్కడ చెరసాలలో ఉన్నప్పుడు కూడా యెహోవా యోసేపునకు తోడయుండి అతని మీద కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క కటాక్షం, లేకుంటే ఎదుటివారి యొక్క కటాక్షం నీ మీద ఉంటుంది అనేటువంటి సత్యాన్ని మరవకూడదన్నమాట. అందుకే దేవుడు మనకు తోడై ఉంటే ఏం జరుగుతుంది అని అంటే ఎదుటివారి వద్ద కటాక్షం పొందుకుంటాం మనం. అదే మనం చూసాం. పోతీఫర్ ఇంటిలో ఆయన కటాక్షం పొందాడు. తర్వాత చెరసాల అధిపతి ఎదుట ఆయన కటాక్షం పొందాడు. కటాక్షం పొందడం ద్వారా అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆది కాండము 39:22 వచనాన్ని మనం చూస్తే, చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించెను. వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించేవాడు. ఎంత గొప్ప ఆధిక్యత! ఒక ఖైదీగా వెళ్ళినటువంటి వ్యక్తి అక్కడ ఆ బాధ్యతలు చేపట్టగలడా? ఒక ఖైదీగా వెళ్ళినటువంటి వ్యక్తి ఆయన శిక్ష అనుభవించేవాడు ఉంటాడు. కానీ దేవుని యొక్క మహాకృప అంటే పాపానికి దూరంగా ఉంటూ ఒక వ్యక్తి జీవితంలో దేవుడు ఏ రీతిగా జోక్యం కలిగించుకొని అక్కడి అధికారుల దృష్టిలో ఏ రీతిగా కటాక్షము కలుగజేస్తాడో అనే విషయము మనం గమనించినట్లయితే యోసేపు జీవితంలో అద్భుతమైనటువంటి రీతిలో చెరసాల అధిపతి వద్ద కూడా ఆయనకు కటాక్షం దొరికినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది మనకు కాదు, కానీ ఏదైనప్పటికీ యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుణ్ణి మనం కలిగి ఉంటే, దేవుడు మనకు తోడుగా ఉంటే గనుక ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఏ కష్టంలో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, చేయని నేరానికి శిక్ష అనుభవిస్తున్నా, చేయని నేరానికి నేరారోపణ చేయబడుతున్నప్పటికీ దేవుని యొక్క కటాక్షం మాత్రం మన మీద ఉన్నప్పుడు ఎదుటివారి దృష్టిలో కటాక్షము కలుగజేయువాడు ఆయనే అనేటువంటి సత్యాన్ని మనం గమనిస్తాం. కాబట్టి ఇక్కడ చెరసాలలో ఆయన ఉండగా ఆయన అధిపతిగా అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ చెరసాలలో ఉన్న వారందరినీ ఆయనకు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత 40వ అధ్యాయంలోనికి వచ్చేసరికి మనం గమనిస్తాము, ఇక్కడ ఏంటంటే అటుపిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును తమ ప్రభువైన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి. నిజంగా తప్పు చేసినటువంటి వారు చెరసాల్లోకి వచ్చారు. రాజ ఖైదీలుగా మనం చెప్పవచ్చు అన్నమాట. కానీ ఆ రాజ ఖైదీలు గురించి మనం ఆలోచన చేసినట్లయితే వారు అక్కడ ఉంటున్నప్పుడు యోసేపు విచారణకర్తగా చెరసాలలో ఉన్నప్పుడు ఖైదీలు పానదాయకుడు అంతేకాదు భక్ష్యకారుడును వారు కనిన కల గురించి యోసేపు దగ్గరకు వచ్చి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆ విషయాన్ని 40వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, అందుకు వారు మేము కలలు కంటిమి, వాటి భావము చెప్పగల వారెవరునూ లేరని అతనితో ననగా, యోసేపు వారిని చూచి భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా. చూడండి, దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వ్యక్తి దేవుడు లేకుండా ఏ పని చేయడు. దేవుని యొక్క ప్రస్తావన లేకుండా ఏ పని తన ఘనత కొరకు చేయరు. అందుకే కొంతమందిని మనం గమనించినట్లయితే వారు చేసిన పనులు అందరూ గుర్తెరగాలని యజమానుని ముందు వారు ఏదో పని చేసినట్లుగా నటన చేస్తూ ఉంటారు. అంతా మేమే చేశాం, ఇది నా నైపుణ్యత అన్నట్లుగా చూపెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ యోసేపు గురించి ఆలోచన చేసినట్లయితే వీరు కలల గురించి మాట్లాడేసరికి నేను అనుకుంటాను యోసేపు జీవితంలో ఆయన కనిన కలలు గుర్తుకొచ్చి ఉంటాయి. ఆ కలలు కన్నప్పుడు యోసేపు యొక్క జీవితంలో తను ఒకటి నేర్చుకున్నాడు ఏంటంటే, ఇది కల కాదు, ఇది నిజం. వాస్తవానికి యవన బిడ్డల్ని ఈ రోజుల్లో మనం అడిగితే నువ్వేమన్నా కలగన్నావా అంటే వారి కలలు వేరు వేరుగా ఉంటాయి. అనేకమైనటువంటి రీతులుగా ఈ కలగన్నాను, ఆ కలగన్నాను, ఇలా అగుపడింది, అవి నెరవేర్పులోనికి వచ్చే కలలు కానే కావు. కానీ యోసేపు తన యొక్క జీవితం అంతట్లో కూడా మనం గమనించినట్లయితే ఆయనకు దేవుడు తోడై ఉన్నాడు గనుక ఆయన కనిన కల కూడా ఏదైతే ఉందో దేవుడు తనకు బయలుపరిచినట్లుగా తను విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి. ఆ కల కనడమే కాదు, ఆ కల తన జీవితంలో నెరవేర్పులోనికి వస్తుంది అని ఎరిగినటువంటి వాడు.
అందుకే ఇక్కడ చెరసాలలో ఈ పానదాయకుడు భక్ష్యకారుడు కనిన కల గురించి చెప్పేటప్పుడు ఒక మాట యోసేపు అంటున్న మాట ఏంటంటే, యోసేపు వారిని చూచి భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పుడనెను. ఎంత ధైర్యంగా వీరితో మాట్లాడుతున్నాడంటే, ఆ భావములు చెప్పటానికి దేవుని ఆధీనమే కదా. దేవుడు నీకు ఒక కల ఇచ్చాడు అంటే అందులో ఒక భావం ఉంటుంది, దాని యొక్క ప్రతిఫలం ఉంటుంది, ఆ కల యొక్క ఉద్దేశం ఉంటుంది. గనుక ఆయనే చెప్పగలుగుతా, ఆయన ఆధీనంలోనే ఉన్నాయి సమస్తము అని చెప్పినప్పుడు వీరు కూడా వారి కలలు వివరించినట్లుగా మనం చూస్తున్నాం. 9వ వచనాన్ని చూస్తే, అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షవల్లికి 3 తీగలుండెను, అది చిగురించినట్లు ఉండెను, దాని పువ్వులు వికసించెను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను. మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని నా గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికిచ్చి తినని తన కలను అతనితో వివరించి చెప్పాడు. ఇక్కడ మనం గమనిస్తే కల వివరణ అనేది పానదాయకుడు తెలియజేస్తున్నాడు. ఆ పానదాయకుడు తిరిగి తన యొక్క జీవితంలో ఏదైతే జరగబోతుందో ఆ విషయాలు కల ద్వారా ప్రభు బయలుపరిచినట్లుగా యోసేపునకు అర్థమైందన్నమాట. 40వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చూస్తే, అప్పుడు యోసేపు దాని భావం ఇదే, ఆ 3 తీగలు 3 దినములు, ఇంకా 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును, నీవు అతనికి పానదాయకుడవై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు కలల భావం చెప్పగలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉంటే కలల భావము చెప్పడం ఆయన ఆధీనమే కదా. యోసేపు ఎంత చక్కగా దాన్ని వివరించి చెప్పగలుగుతున్నాడు. 3 రోజుల లోపల తిరిగి నీ స్థితిని నీవు పొందుకుంటావు, నీ స్థితిలోనికి నువ్వు తిరిగి వెళ్తావు, నువ్వు తిరిగి పానదాయకుడిగా రాజు వద్దకు వెళ్తావు అనేటువంటి మాట చెప్పడంలో ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే ఇది నెరవేర్పులోనికి వస్తుంది అని చెప్తూ వచ్చాడు. అంతేకాదు, చెప్పిన వెంటనే ఒక మనవి చేస్తున్నాడు 14వ వచనంలో, కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాటలాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము అంటున్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన కార్యాలు జరిగించటానికి మనుషులను దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఈ కల భావం చెప్పడం ద్వారా యోసేపు అనుకుంటున్నాడు, ఈయన వెళ్ళి పానదాయకుడు నా గురించి చెప్తే నాకు ఇక్కడి నుంచి విడుదల వస్తుందని తలంచాడేమో. కానీ దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక గొప్పది. అందుకే అంటాడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనిషిపై ఆధారపడే పరిస్థితులు కొన్ని వస్తూ ఉంటాయి. చాలాసార్లు మనకున్నటువంటి పరిస్థితులు ఈ విధంగా జరిగింది కనుక వీరి ద్వారా నాకు విడుదల కావచ్చునేమో అని మనం తలస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు మన జీవితంలో ఏ పరిస్థితి అయితే అనుమతిస్తాడో, ఏ పరిస్థితి ద్వారా మనల్ని దర్శించాలని అనుకుంటున్నాడో అది సమస్తము దేవుని ఆధీనంలో ఉంది. కానీ పరిస్థితులను బట్టి మనం వెంటనే అనుకుంటాం ఏంటంటే, వీరి ద్వారా నాకు విడుదల కలుగుతుంది అనుకుంటాం. యోసేపు కల భావం చెప్పిన తర్వాత ఈ పానదాయకుడు విడిపిస్తాడని తలంచి ఉంటాడేమో. కానీ మానవ సహజం ఏంటంటే, మనం మేలు చేస్తే మనకు మేలు చేయకపోతారా అని మాట్లాడుతుంటారు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మేలు చేసినంత మాత్రాన మేలు చేస్తారు అనేది ఖచ్చితంగా మనం నమ్మటానికి వీలు లేదు. మనం నమ్మాల్సింది మన ప్రభువును. మన ప్రభు పైన మనం ఆధారపడేటువంటి అనుభవంలో ఉండాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత ఇంకొక వ్యక్తి కలగన్నాడు. కల గురించిన భావం ఏం చెప్పాడంటే, 3 రోజుల లోపల నిన్ను ఉరివేయబోతున్నాడని చెప్పాడు. ఆ విధంగానే జరిగింది. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, కల భావం చెప్పిన తర్వాత నెరవేర్పులోనికి వచ్చిన తర్వాత మనం గమనించినట్లయితే మేలు పొందిన వ్యక్తి మర్చిపోయినట్లుగా మనం చూస్తాం. అందుకే మనం గమనించినట్లయితే ఆది కాండం 40వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చూసినట్లయితే, అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతన్ని మర్చిపోయాను అని అంటున్నాడు. నిజమే, మనిషి సహాయం పొంది మర్చిపోయేవాడుగా ఉంటాడు, మేలు పొంది కీడు చేసేవాడుగా ఉంటాడు, మేలును స్వీకరించి చెడును అందించేవాడుగా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఏ పరిస్థితులకైనా ఆయన చాలిన దేవుడు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యోసేపు జీవితంలో తన యథార్థంగా, తను దేవునికి నమ్మకంగా, దేవుని దృష్టిలో పాపరహితుడుగా ఆయన ఎంతగా జీవించినప్పటికీ ఎదురవుతున్న పరిస్థితులను బట్టి నాకెవరయ్యా సహాయం చేసేది అని ఆలోచన చేస్తూ ఉండొచ్చు. కానీ దేవుని యొక్క సహాయం అద్భుతంగా ఉంటుంది. ఏ రీతిగా దేవుడు యోసేపు జీవితంలో సహాయపడ్డాడు, ఏ రీతిగా యోసేపును హెచ్చించాడో వచ్చే కార్యక్రమంలో మనం చూడబోతున్నాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీకే స్తోత్రం నాయన. నీ ఉన్నతమైన ఉద్దేశాల కొరకై నీకు వందనాలు. నీ ఉన్నతమైన ప్రణాళిక కొరకై నీకు స్తోత్రం నాయన. యోసేపు పట్ల నీవు కలిగిన గొప్ప ఉద్దేశాన్ని బట్టి నీకు స్తోత్రము నాయన. తండ్రి, మేలు పొందినటువంటి వారు మర్చిపోవచ్చునేమో కానీ నాయన, నీవు మమ్మను మర్చిపోయే దేవుడు కాదయ్యా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రియులలో ఎంతోమంది మేలు చేసిన వారిని మర్చిపోయారు ప్రభువా. నాకేం చేశావు అనే మాటలు మాట్లాడుతూ ఉంటారు ప్రభువా. కానీ ప్రభువా, నీవు నమ్మదగిన దేవుడవు నాయన. నీపై ఆధారపడినప్పుడు నాయన, నిన్ను ఆశ్రయించినప్పుడు నాయన, నీ తోడును కోరుకున్నప్పుడు ప్రభువా, మమ్మల్ని విడిచిపెట్టే దేవుడవు కాదు, తూలనాడే దేవుడవు కాదు నాయన. ఈ సమయంలో మా ప్రియులు ఎవరెవరైతే ఈ మాటలు వింటూ వచ్చారో, వారి పరిస్థితులు ఎలాగున్నాయో, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు అని కొంతమంది మాట్లాడవచ్చునేమో కానీ ప్రభువా నాయన, నువ్వెన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. నీపై ఆధారపడినప్పుడు నాయన, నువ్వు మాతో ఉన్నప్పుడు ప్రభువా నాయన, మేము నీపైన ఆనుకొని జీవించినప్పుడు నాయన మమ్మల్ని మర్చిపోజాలని దేవుడవు తండ్రి. నీకే స్తోత్రం చెల్లించుకుంటూ ఈ దినవాక్యం ద్వారా బిడ్డలందరినీ బలపరిచి ధైర్యపరిచి నాయన, మేలుకు ప్రతిఫలాన్ని మీరు దయచేసి ఆశీర్వదించే దేవుడవు అనే సత్యాన్ని వారు గుర్తెరగటానికి కృప చూపమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.